Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. దానికన్నా ముందు గ్రహస్థితి ఎలా ఉందనేది చూద్దాం. గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి కర్కాటక రాశి వారికి జన్మ రాశిలో వచ్చేటప్పటికి బుధగ్రహ సంచారం జరుగుతుంది. అష్టమంలో శనిగ్రహ సంచారం, అదేవిధంగా తృతీయంలో రాహుగ్రహ సంచారం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో కుజుడు, అదేవిధంగా లాభస్థానంలో గురువు సంచారం చేస్తున్నారు. వాటితో పాటు రాహుగ్రహ సంచారం, కేతుగ్రహ సంచారంలో ఎటువంటి మార్పు లేదు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఇటువంటి గ్రహస్థితిలో వచ్చేటప్పటికి సెప్టెంబర్ నెలలో ఒక మార్పు అనేది జరుగుతుంది. ధనస్థానంలో ఉన్నటువంటి రవి సెప్టెంబర్ పదహారవ తారీఖున తృతీయంలోకి మారుతున్నాడు. మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి మారుతున్నాడు. ఇటువంటి గ్రహస్థితి కర్కాటక రాశి వారికి ఈ నెల ఎటువంటి భాగ్యాన్ని, ఎటువంటి లాభాన్ని కలిగిస్తుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో సెప్టెంబర్ పదహారవ తారీఖు నుంచి ఎక్కువగా అనుకూలమైనటువంటి కాలంగా ఉంటుంది. అందుకనే నేను ఇచ్చినటువంటి ర్యాంకు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి పన్నెండు ర్యాంకుల్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి తొమ్మిదో ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొన్ని చిక్కులు అనేది మొదటి పదిహేను రోజులు ఏర్పడుతూ ఉంటాయి. డబ్బు సమయానికి వచ్చి చేరకపోవటం, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వారికి వ్యయ స్థానంలో ఉన్నటువంటి అంటే పన్నెండో ఇంట్లో ఉన్నటువంటి కుజుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. జన్మరాశిలో ఉన్నటువంటి రవి వచ్చేటప్పటికి దుందుడుకు స్వభావాన్ని, కోపాన్ని, చికాకుని, ప్రతి విషయానికి ఎక్కువగా రియాక్ట్ అవడాన్ని పెంచుతూ ఉంటాడు. అది మీ యొక్క తప్పు కాదు. యాక్చువల్గా మీకు గత నెలలో ఉన్నటువంటి మనస్తత్వం ఇప్పుడు లేదు అంటే దానికి గల కారణం మానసిక చింత, లేకుండా ఉంటే ఈ యొక్క గ్రహస్థితి రవి జన్మరాశిలోకి వచ్చినప్పుడు ఎవరికైనా సరే డబ్బు అనేది కొంచెం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావ రీత్యా కూడా ఆ డబ్బు ఖర్చు అవ్వటం, జన్మ రాశిలో ఉన్నటువంటి రవి కూడా వచ్చేటప్పటికి జర ఖర్చు కారకుడు అవుతాడు. అదేవిధంగా వ్యయ స్థానంలో వచ్చేటప్పటికి కుజుడు ఉన్నాడు. కుజుడు కూడా వచ్చేటప్పటికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా ఈ రాశి వారికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే దగ్గర దగ్గరగా ఒక సంబంధం వస్తుంది. ఎందుకంటే గురువు మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు అత్యంత యోగకారకుడు. గురువు లాభస్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగ, వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కానీ ఆ వచ్చినటువంటి ఫలితాలులో ఒక ఆటంకం, దానికి కుజుడు మరి అదేవిధంగా రవి యొక్క గ్రహస్థితిలో యొక్క మార్పులో కొన్ని మార్పు చేర్పులు. కానీ ఈ రాశి వారికి ఫైనాన్షియల్గా రొటేషన్లో కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే బుధుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు సెప్టెంబర్లో మొదటి వారంలో అంటే సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు జన్మరాశిలోనే బుధుడు సంచారం అనేది ఉంటుంది. నాలుగో తారీఖు తర్వాత ధనస్థానంలోకి మారుతాడు. ధనస్థానంలో బుధుడు రవితో కలవబోతున్నాడు. మోద్యమంలోకి దగ్గర దగ్గరగా వెళ్ళబోతున్నాడు అనమాట సెప్టెంబర్లో. అప్పుడు ఏమవుతుందంటే ఫైనాన్షియల్గా నాలుగో తారీఖు దాకా ఉన్నటువంటి పరిస్థితి తర్వాత డబ్బు ఖర్చు అవ్వటం, స్లోగా బ్యాలెన్స్ తగ్గటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇంట్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కదా, ఖర్చులకైతే ఆటోమేటిక్గా డబ్బు కట్టాల్సినటువంటి డబ్బులు ఇవన్నీ ఖర్చు అవుతూ ఉంటాయి. సెప్టెంబర్ నాలుగో తారీఖు తర్వాత కూడా ఫైనాన్షియల్గా కొంచెం మూమెంట్ అనేది ఉంటుంది. వ్యాపార పరంగా కూడా ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, డబ్బు అనేది జరుగుతూ ఉంటుంది. బుధుడు యోగకారకమైనటువంటి స్థానంలోకి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత మారబోతున్నాడు. శుక్రుడు కూడా అనుకూలమైనటువంటి స్థితిలోకి మారుతున్నాడు కాబట్టి కొంచెం అనుకూలత అనేది పెరుగుతుంది. రవి పదహారవ తారీఖు తర్వాత ధనస్థానంలో నుంచి ఎప్పుడైతే ఈ యొక్క రాశి వారికి జన్మరాశిలో నుంచి ఎప్పుడైతే మారుతున్నాడో, ధనస్థానంలో నుంచి కన్యలోకి మారుతున్నాడు సెప్టెంబర్ పదహారవ తారీఖు నుంచి, అప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వటం జరుగుతుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో నూతన అవకాశాలు పొందటం, అదేవిధంగా వృత్తిరీత్యా కూడా కొంచెం అనుకూలత అనేది పెరుగుతుంది అన్నమాట. అంటే అంతకుముందు మీతో సరిగా లేనటువంటి వారు కూడా మీతో మంచిగా క్లోజ్గా మూవ్ అవటం. కానీ రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నటువంటి అంటే సింహరాశిలో ఉన్నటువంటి రవి ఎప్పుడైతే ఈ మొదటి పదిహేను రోజులు ఏదైతే ఉంటుందో మీరు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఆగస్టులో జన్మరాశిలో ఉన్నటువంటి రవి వచ్చేటప్పటికి ఖర్చు కారకుడు, కానీ సెప్టెంబర్లో వచ్చేటప్పటికి పరిస్థితిలో మార్పు. ఎందుకంటే ధనస్థానంలో ఉన్నటువంటి రవి వచ్చేటప్పటికి ఖర్చును ఎక్కువగా సూచిస్తున్నాడు. సెప్టెంబర్ పదహారవ తారీఖు తర్వాత ఎప్పుడైతే రవి తృతీయంలోకి మారుతాడో ఉన్నటువంటి స్థితిలోనే కొంచెం మెరుగు రావడం జరుగుతుంది. అంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొంచెం అనుకూలత అనేది పెరుగుతుంది. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలత, ఉద్యోగంలో కూడా వచ్చేటప్పటికి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో కొంచెం సఖ్యత అనేది పెరగటం అనేది మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. అంటే కొత్తగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఎక్కువగా అనుకూలిస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్ పదహారు నుంచి అక్టోబర్ పదహారు వరకు కూడా రవిగ్రహ సంచారం అనేది కన్యారాశిలోనే జరుగుతుంది. అది ఈ యొక్క కర్కాటక రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. మెయిన్గా వచ్చేటప్పటికి కాంటాక్ట్స్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. సంఘంలో ఉన్నటువంటి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వారితో కొన్ని పరిచయాలు ఏర్పడటం, ఆ పరిచయాలని మీకు తర్వాత ఆ కాంటాక్ట్స్ వల్లే మీకు ఉపాధి కానీ లేకుండా ఉంటే ఒక ఫైనాన్షియల్ ఎయిడ్ కానీ దొరకటం, వ్యాపారంగా కూడా ఒక కొత్త అవకాశాలు దొరకటం, మానసిక చింత నుంచి కూడా కొంచెం బయటకు రాగలుగుతారు. అంటే ఎప్పుడైనా సరే కాంటాక్ట్స్ ఈ రోజుల్లో సొసైటీలో అంతా కాంటాక్ట్స్ మీద నడుస్తుంది కాబట్టి ఆ కాంటాక్ట్స్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వగలుగుతాయి. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ నుంచి ఎవరైతే ప్రయత్న ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగ మార్పు చేర్పుల గురించి ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా కొంచెం అనుకూలత అనేది రాబోతున్నటువంటి సెప్టెంబర్ పదహారు నుంచి ఎక్కువగా పెరుగుతుంది. సంబంధాలు లేకుండా ఉంటే ఈ ప్రయత్నాల విషయాల్లో కూడా సెప్టెంబర్ తర్వాత అంటే దగ్గరికి వచ్చినటువంటి సంబంధాలు కూడా దూరంగా జరగటం అసలు అర్థం కానటువంటి పరిస్థితి అన్నమాట. ఎందుకు దగ్గర దగ్గరగా వస్తాయి, ఇంకా రేపు ముహూర్తాలు పెట్టుకుందాం అని అనేటువంటి ఎంగేజ్మెంట్ గురించి ఆలోచించేటువంటి వారు కూడా ఒకేసారి దూరంగా జరగటం. కానీ సెప్టెంబర్ పదహారో తారీఖు నుంచి కొంచెం అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. మానసిక చింత నుంచి బయటకు రాగలుగుతారు. ఉద్యోగంలో ఒక కదలిక, అనుకున్నటువంటి మంచి స్థాయి ఉద్యోగం మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది దొరకటం అనేది ఒక మంచి అదృష్టంగా మీరు ఫీల్ అవుతారు. ఇక రాశి వారి కూడా రాశిలో ఉన్నటువంటి వారికి కుటుంబ సంబంధ బాంధవ్యాలకి మీరు ఇస్తున్నటువంటి విలువలను నమ్మి మీ మీ యొక్క సంబంధం కావాలని చెప్పి కొంతమంది రావటం అనేది మీకు మీకు ఒక మంచి ఆనందాన్ని కలిగిస్తుంది. రాశిలో ఉన్నటువంటి వారికి వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా సెప్టెంబర్ చివరిలో సెప్టెంబర్ పదహారవ తారీఖు నుంచి పొందగలుగుతారు. రొటేషన్లో కొంచెం అనుకూలతంగా ఉంటుంది. ఈ రాశి వారికి విద్యార్థులకు ఎలా ఉందని చూద్దాం. విద్యార్థులకు వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఫస్ట్ హాఫ్లో తక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి విద్యార్థులకి. సెకండ్ హాఫ్లో అంటే సెప్టెంబర్ పదహారవ తారీఖు నుంచి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎందుకంటే మారుతున్నటువంటి గ్రహస్థితి రీత్యానే కుజగ్రహంలో ఎటువంటి మార్పు లేదు కాబట్టి ఈ సెప్టెంబర్ పదహారు నుంచి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే గో పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ఎవరైతే గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్కి లేకుంటే యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కొంచెం కష్టపడి చదవగలిగితే ఉత్తీర్ణత సాధించగలుగుతారు. రాబోతున్నటువంటి కాలం అనేది అంత మంచి కాలంగానే, ఎందుకంటే గురువు బాగున్నాడు, రవి మంచి స్థానంలో ఉన్నాడు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది బాగా పెరుగుతాయి. ఎందుకంటే సూర్యుడే వచ్చేటప్పటికి ఆదిదేవుడిగా చెప్పచ్చు మనం. సూర్యుడు అన్ని గ్రహాల్లో అత్యంత శక్తివంతుడు అనమాట. ఎందుకంటే గ్రహాలకే తండ్రి లాంటి వాడు. తన యొక్క దృష్టి ఏ ఎటువంటి స్థానంలో ఉంటే ఆ యొక్క స్థానానికి ఎక్కువగా బలాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా ఏవైతే ఆఫీసెస్లో కానీ లేకపోతే గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ జరగనటువంటి ఫైల్స్ ఏవైతే ఉంటాయో, ముందుకు జరగనటువంటి ఫైల్స్, లేకపోతే మీ యొక్క బ్రదర్స్ సిస్టర్ రిలేషన్షిప్స్లో ఉన్నటువంటి ఇష్యూస్లో ఒక ముడివికి రావడం జరుగుతుంది. అంటే వీటిని ఎలాగైనా సరే బ్రేక్ చేయాలి, మనకు ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తి పంపకాల్లో ఒక ముందడుగు పడాలి అని చెప్పి మీరు ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. దానికి కూడా ఒక తగినట్టుగానే వాడు కూడా ఒప్పుకుంటారు. కాంట్రాక్టర్స్కు ఎవరైతే చాలా రోజుల నుంచి కాంట్రాక్టర్స్ కానీ లేకుంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కానీ ఫైనాన్షియల్గా చాలా లాక్ అయిపోయినటువంటి డబ్బు లేకుంటే ఉన్నటువంటి స్థితి నుంచి ఎలా బయటికి రా రావాలి అని ఆలోచిస్తున్నటువంటి వారికి కొత్త మార్గాలు అన్వేషిస్తుంటారో వారికి కొత్త మార్గాలు ఓపెన్ అవుతుంటాయి. అది మీ మానసిక చింత నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురాగలుగుతుంది. ఇలా ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో పదిహారవ తారీఖు నుంచి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా కూడా కొంచెం రికవరీ అనేది స్టార్ట్ అవుతుంది. అష్టమంలో ఉన్నటువంటి శని దృష్టి ధనస్థానం మీద ఉన్నప్పుడు అది ఎక్కువగా ప్రతిఫల ప్రతి ప్రతికూలంగా ఉంటుంది. కానీ వాటి నుంచి బయటకు రాగలుగుతారు. అది ఫైనాన్షియల్గా యాక్చువల్గా ఇంపాక్ట్ చేస్తుంటుంది అన్నమాట. అంటే కుటుంబంలో గ్రోత్ లేకుండా చేస్తుంది. అంటే మీరు సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నా సరే దాన్ని కొంచెం అవరోధానికి క్రియేట్ క్రియేట్ చేస్తుంటుంది శని యొక్క ప్రభావం అన్నమాట. అది అష్టమ శని ప్రభావం. మరియు ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా గురు గురు గురువు లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. కొంచెం ఆ యొక్క విషయాల్లో కూడా రికవరీ అనేది పొందగలుగుతారు. బ్రదర్స్ సిస్టర్ రిలేషన్షిప్స్లో ఒక మూమెంట్ తీసుకురాగలుగుతాడు ఈ యొక్క నెలలో.
ఈ రాశి వారు చేసుకోవలసినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యార్థులు వచ్చేటప్పటికి ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వాళ్ళ సక్సెస్ని ఎలా చేసుకోవాలంటే, ఎందుకంటే రాబోతున్నటువంటి శ్రావణ మాసం అమ్మవారిని, ధనలక్ష్మిని, వరలక్ష్మిని అంటే వరాలు ఇవ్వగలిగినటువంటి లక్ష్మీదేవి, ఆది లక్ష్మి అంటారు. లక్ష్మీ లేనటువంటి నారాయణుడు కూడా ఎటువంటి భోగాన్ని పొందలేడు. కాబట్టి అటువంటి శక్తి కలిగినటువంటి వారు అమ్మవారు అన్నమాట. అమ్మవారిని ఏ విధంగా పూజించాలి ఈ రాశి వారు అనేది చూద్దాం. ఏ పుష్పాలతో పూజించాలి అన్నప్పుడు శని నుంచి బయటకు రావటం కోసం విష్ణుక్రాంతి పత్రం పూలతో, ముఖ్యంగా విష్ణుక్రాంతి పూలతో పూజించండి. వెంకటేశ్వర స్వామి కూడా ఈ యొక్క నెల అనేది చాలా ఇష్టమైనటువంటి నెల కాబట్టి వెంకటేశ్వర స్వామిని కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో ముందుగా మీరు పూజించాల్సింది విష్ణుక్రాంతి పూలతో పూజించండి. శంఖ పుష్పాలు అంటే కొద్దిగా నల్లగా ఉంటాయి అవి, వాటితో కూడా స్వామివారిని పూజించవచ్చు. లేదంటే అమ్మవారికి కూడా అవి అలంకరింపజేయచ్చు. వీటితో పాటు గురువు యొక్క కృప అనేది చాలా ముఖ్యం. చామంతులతో కూడా మీరు అమ్మవారిని పూజించినప్పుడు పసుపుతో అమ్మవారిని అలంకరిస్తారు అందరూ. సరే, అదే అటువంటి అటువంటి వస్త్రంతో అలంకరించి అటువంటి పూలతో అమ్మవారిని పూజించినప్పుడు పసుపు శుభసూచకం. అదేవిధంగా గురువు యొక్క బిందువు అన్నమాట, అంటే గురువుకి ప్రతిరూపంగా కూడా పసుపు అవుతుంది, అదే కలర్ కాబట్టి. సో ఆ యొక్క కలర్తో చేసినటువంటి వస్త్రాన్ని అమ్మవారితో పూజించినా సరే మీకు శుభం కలుగుతుంది. స్వస్తి.